ఇలాంటి వారు ఎవరున్నారండి? ప్రభు అయిన తండ్రి తన జనులైన ఇశ్రాయేలీలు వారికి పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇస్తానని ప్రమాణం చేసి ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీయులైన దేవుని యొక్క ప్రజలను, అనగా పన్నెండు గోత్రముల ప్రజలను ఆయన మరి కానానుకు నడిపించినట్లుగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అయితే ప్రభు ఏమంటున్నాడో తెలుసా? మీ యొక్క దేశములో ఎక్కడ కూడా నాకు మందిరం కట్టించండి అని నేను కోరుకోలేదు. మరి ఆయన ఏం కోరుకున్నాడు? దేవుని యొక్క ప్రజల మధ్యలో ప్రభు అయిన తండ్రి ఆయన చెప్తున్నాడు కదా, నా సేవకుడైన దావీదును నా జనుల మీద నియమించుటకు నేను కోరుకుని ఉన్నాను అని చెప్పాడు. దావీదును కోరుకున్నాడట. ఎందుచేత? దావీదు వంటి పూర్ణ హృదయంతో దేవుని మీద ఆధారపడిన వారు, దావీదు వంటి భయభక్తులు కలిగి ఉండి ఇక తన యొక్క ఊపిరి ప్రభు కొరకే అనేలాంటి విశ్వాస్యత కలిగిన వారు, దావీదు వలె తన్ను తాను తగ్గించుకున్నవారు ఎవరున్నారు సోదరులారా? అందుకే ప్రభు అయిన తండ్రి, నేను మీ ప్రదేశాల్లో ఈ పన్నెండు గోత్రముల మధ్యలో నాకు మందిరం కట్టించండి అని నేను ఏ స్థలాన్ని కోరుకోలేదు. కానీ దేవుని యొక్క ప్రజలైన మీ అందరి మీద అధికారిగా నేను నా సేవకుడైన దావీదును ఉంచాలని కోరుకున్నాను. వచ్చుచున్న దావీదు సింహాసనము స్తుతింపబడునుగాక అను శ్రేష్టమైన సత్యవాక్యము ద్వారా మహిమ పొందుటకు కూడా అర్హుడుగా దేవుడు అతన్ని ఎంపిక చేసుకున్నాడు సోదరులారా. ఎందుకనగా తన యొక్క హృదయ స్థితిని బట్టి. ఈనాడు ప్రభైన యేసుక్రీస్తు కూడా దావీదు యొక్క కుమారుడు అనిపించుకుంటూ ఉన్నాడు. అనగా పరలోకములో నుండి దిగి వచ్చిన దేవుని ప్రియకుమారుడైన క్రీస్తు దావీదు వంశములో, దావీదు గోత్రములో, దావీదు యొక్క కుమారుడిగా పుట్టడానికి ప్రభువు కోరుకున్నాడు అంటే నిజముగా యథార్థ హృదయుల ఎడల దేవుడు ఎంత దయ చూపిస్తాడో, వారిని ఎంత హెచ్చిస్తాడో, ఎంత గొప్ప చేస్తాడో ఇంతకన్నా మనకు ఏమి రుజువు కావాలండి? కనుక ఈ దినం మనము కూడా దావీదు అంతటి వారము కాదు, కాలేము. కానీ మన మట్టుకు మనమైన యథార్థతతోటి, విశ్వాసముతోటి, నిరీక్షణతో ప్రభు కొరకు సిద్ధపడితే ప్రభు యొక్క రాజ్యములో పౌరులుగా ఉండటానికి తండ్రి మనకు అనుమతినిస్తాడు.